For the first time Amar అయితే మనోహరికి ఆకాశంలో చుక్కల్ని చూపించాడనమాట. మనోహరికి భలే కౌంటర్ డైలాగులు ఇస్తాడనమాట. మనోహరి తలకైతే గన్ కురిపెట్టి, నువ్వు ఫంక్షన్కి నా మనిషిలాగా వచ్చి మీనంతో చేతులు కలిపి మీనన్ మనుషుల్ని ఆడిటోరియంలోకి వచ్చేలా చేసావు, ఎందుకు ఇదంతా చేసావు అని అడుగుతూ ఉంటాడనమాట. ఇంకా మన మనోహరి మెలో డ్రామా స్టార్ట్ చేస్తుంటే, పిల్లల కోసమే అమర్ నేను ఇదంతా చేశాను, అసలు ఆ మీనన్కి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తెలుసు, ఫంక్షన్ రోజు మార్నింగ్ నాకు కాల్ చేసి మనోహరి నేను చెప్పింది కానీ చేయకపోతే పిల్లల్ని చంపేస్తానని బెదిరించాడు అమర్ అని అంటూ ఉంటుందన్నమాట. అయినా ఆరు అక్క ఉంటే పిల్లల కోసం ఏం చేసేదో నేను అదే చేశాను అమర్ అని మనోహరి అంటూ ఉంటుందన్నమాట. అయినా ఆరు ఉంటే ఏం చేసేదో అది చేయడానికి నువ్వు ఆరువి కాదు, నా భార్యవి కాదు, నా పిల్లలకి తల్లివి కాదు. నీకు మీనన్ కాల్ చేసి బెదిరిస్తే వెంటనే నువ్వు నాకు కాల్ చేసి చెప్పాలి. నీ అంతటి నువ్వు నిర్ణయం తీసుకుంటే అక్కడ ఒక ప్రాణం పోయింది, దానికి ఎవరు సమాధానం చెప్తారు? అయినా పిల్లల కోసము కాపాడడానికి నేను నా భార్య బాగి ఉన్నాము, నువ్వెవరు మధ్యలో వచ్చి కాపాడడానికి? పోలీసులు ఎంక్వైరీకి వస్తారు, వాళ్ళకి సహకరించు మనోహరి అని అయితే అంటూ ఉంటాడు అమర్ అయితే. ఇంకా వెంటనే అమర్ కాళ్ళ మీద పడిపోయి నన్ను క్షమించమర్, నేను లైఫ్లో ఏ తప్పు చేయలేదు అమర్, ఇంకా పోలీసులు కోర్టులు అని చుట్టూ తిరిగితే నా లైఫ్ ఏమవ్వాలి అమర్, నన్ను క్షమించమర్ అని అంటూ ఉంటుందన్నమాట. ఇంకా నీ ఫ్యామిలీ మెంబర్ని అనుకుని నన్ను క్షమించమర్ అని అంటూ ఉంటే, అయినా రేపు మేజర్ ముందు నిలబెడతాను, మేజర్కే ఏమైనా సమాధానం చెప్పుకో, అసలు నా ఫ్యామిలీ మెంబర్స్ తప్పు చేసినా నేను అస్సలు వదలను, పోలీసులకు పట్టిస్తానని అమర్ అయితే ఏమన్నా మాట్లాడతాడా అండి మనోహరికైతే. మనోహరి గెట్ రెడీ అని చెప్పి వెళ్ళిపోతాడనమాట. ఇంకా ఆరు అయితే అక్కడ కూర్చొని బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా గుప్తా గారు వచ్చి, బాలిక నీకైతే ఈ అనామిక శరీరంలో ఉండడానికి మండలం రోజుల గడువు మాత్రమే ఉంది, మండలం రోజుల గడువు దాటితే అనామికకైతే ఆయుక్షీణం అవుతుంది, నువ్వు చేయాల్సిన కార్యంనైతే త్వరగా చెయ్యి అని అయితే గుప్తా గారు అయితే మన ఆరుకి చెప్తూ ఉంటారనమాట. అయినా కష్టాలు కన్నీళ్ళు కొలతలు లేనన్నిచ్చి ఇలాంటి సంతోషకరమైన రోజుల్ని కొద్దిగా ఎందుకు ఇచ్చాడు గుప్తా గారు నాకనైతే అనామిక అంటూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మాట్లాడే సమయం లేదు బాలిక, అవ్వాల్సిన పనిని చూడు అని గుప్తా గారు అయితే అంటూ ఉంటారనమాట. మా ఆయనకైతే మిస్సమ్మ పైన ప్రేమ మాత్రమే లేదు, మిస్సమ్మను ఆదరిస్తాడు, అభిమానిస్తాడు అని అనామిక అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళిద్దరిని ఎలాగైనా ఒకటి చేయాలని అనామిక ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అంజు అయితే చదివి చదివి అలసిపోయాను, బ్రేక్ తీసుకుంటానని ఆకాష్ని అడిగితే ఆకాష్ అయితే ఫుల్గా కోప్పడతాడనమాట. నువ్వైతే స్లిప్పులు పెట్టి పాస్ అవుతావు, నేనైతే కష్టపడి చదవాలి అని ఆకా ఆకాష్ అయితే కోపం తెచ్చుకొని ఇంకా ఆయాసపడుతూ ఉంటాడనమాట. ఇంకా మన ఆకాష్కి అయితే ఆస్తమా ఉందన్నమాట. ఇంకా అమ్ము అయితే అరుస్తూ ఉంటుంది, ఎందుకే వాడిని కోపం తెచ్చేలా మాట్లాడతావు అని అంజుని అంటూ ఉంటే, నేను అనుకోలేదే వాడు అంత కోప్పడతాడని అని అయితే అంజు అంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఆకాష్ని శాంతపరిచి కూర్చోబెట్టి అమ్ము అంజు వాళ్ళు అయితే బ్రేక్కి వెళ్తారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఆకాష్కి అయితే ఫుల్గా ఆస్తమా వచ్చేసి పడిపోతాడనమాట. ఇంకా రాథోడైతే మనోహరి రూమ్కి వెళ్ళి, మనోహరి గారు మీరు అమర్తో బయటికి వెళ్ళడానికి రెడీగా ఉండండి, మేజర్ గారి దగ్గర ఎంక్వైరీకి అని చెప్తూ ఉంటాడనమాట. ఇంకా వస్తూ వస్తూ ఒక ఫైల్ మర్చిపోయానని చెప్పి అమర్ రూమ్ వైపు వెళ్తూ ఉంటే ఆకాష్ అయితే ఉలుకు పలుకు లేకుండా బెడ్ పైన అలాగే పడిపోతాడనమాట. ఇంకా వెంటనే అందరినీ పిలుచుకొని వస్తాడనమాట రాథోడెళ్ళి, ఆకాష్ పడిపోయాడు ఉలుకు పలుకు లేదని. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే మన ఆరు వచ్చి ఆకాష్కి అయితే ట్రీట్మెంట్ ఇచ్చి ఇన్హేలర్ అయితే ఇస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అసలు ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.